హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. సడన్గా అందరి ఇళ్ళల్లో కూరగాయలు అయితే నిండుకుంటాయి కదండి. అట్లాంటి సమయంలో మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉంటే చాలండి. ఆ రోజుకైతే మనకు కూర రెడీ అయిపోయిద్ది. ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిర్చి ఉల్లిపాయ చట్నీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేసి చూడండి. ఇక్కడ వచ్చేసి తగినంత ఆయిల్ తీసుకుంటున్నానండి. పెద్ద ఉల్లిపాయలు వచ్చేసి 4 పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వచ్చేసి 7 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎందుకంటే డైరెక్ట్గా మనం వేసామంటే అవి పేలుతుంటాయి కదండి, అందుకని నేను కట్ చేశాను. ఇవైతే మనం దోరగా వేగనివ్వాలండి. ఇక్కడైతే మనకి పచ్చిమిర్చి దోరగా వేగినాయండి. పెద్ద ఉల్లిపాయలు 4 పెద్ద ఉల్లిపాయలు చెప్పాను కదండి, అవి కట్ చేసి పెట్టుకున్నాను నేను ముందే. ఇంకా వేగిన పచ్చిమిర్చిలో సగం ముప్పావు మాత్రమే వేగాలండి పచ్చిమిర్చి. ఈ పెద్ద ఉల్లిపాయలు కూడా మాడనివ్వకుండా జాగ్రత్తగా కలబెట్టుకుంటూ ఉండాలి. దోరగా మగ్గాలన్నమాట పెద్ద ఉల్లిపాయలు కూడా. ప్లేట్ అస్సలు పెట్టొద్దండి. మగ్గాలి అంటే ప్లేట్ పెట్టకుండానే మనం వేగించుకునేటప్పుడే మగ్గించుకోవాలి మాడకుండా. చాలా బాగుంటుందండి. మనం నెయ్యి కూడా వేసుకొని తినే పని లేదండి. పుల్ల పుల్లగా కొంచెం లైట్ ఘాటుతో చాలా బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకైనా సరే, ఆరోగ్యం బాగోలేని వాళ్ళకైనా సరే ఎవరైనా తినొచ్చండి ఇది. ఇంకెక్కడైతే మనకి పెద్దలపై మగ్గింది కదండి. 2 రెబ్బలు చింతపండు. మాడుతుంది అనుకుంటే మాత్రం మనం సిమ్లో పెట్టుకోవాలండి మంటని. నువ్వులండి, తెల్ల నువ్వులు 2.5 స్పూన్లండి తెల్ల నువ్వులు. ఇది జీలకర్ర అండి అర స్పూను. మనం నువ్వులు వేసాక ఎక్కువ మాడిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాయండి. అవి మాడకుండా మనం కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే నువ్వులు అడుగు భాగానికి వెళ్ళిపోతాయి. మాడుతుంది అనుకునేటప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోయిద్ది. 3 చిన్నులపాయ రెబ్బలు, 2 రెమ్మలు కరివేపాకు. చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ పచ్చడి అయితే మాత్రం, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనకు వారంలో శనివారం రోజు కంపల్సరీగా అందరిలో కూరగాయలు అయితే నిండుకుంటాయి. అప్పుడు మనకి ఇంకేం దరిదోది అనమాట, ఏం వండాలి ఏం వండాలి అని చెప్పానని. ఇట్లా మనం ఇట్లా చేసామంటే సడన్గా చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండోటితోనే మనం అన్నీ దోలాడుకోనక్కర్లేదండి. పెద్ద ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉంటే చాలు మనకి. టమాటా అయితే అసలు ఏం వేయకూడదండి. ఇంకెక్కడైతే మనకు అన్నీ వేగిపోయినాయండి. ఇంకెక్కడొచ్చి మనం ఆరిందాకా ఆగాలండి. ఎందుకంటే వేడి మీద మనం మిక్సీ వేస్తే మిక్సీ గిన్నె పాడైపోతుంది కదా, అందుకని చెప్పని ఆరిందాకా ఉండాలి. ఇంకెక్కడైతే ముక్కలు ఆరిపోయినాయండి. ఇంకా మిక్సీ గిన్నెలోకి తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కచ్చా పచ్చా మాత్రమే పట్టుకోవాలండి. 2-3 తిప్పులు తిప్పుకుంటే సరిపోయిద్ది. మరీ పేస్ట్ లాగా అయితే అస్సలు బాగోదండి. తినేటప్పుడు అవన్నీ మన పంటకు తగులుతూ ఉంటే అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా పచ్చడి కచ్చా పచ్చాగా ఇట్లా ఉండాలన్నమాట. ఇక్కడ నేనైతే కోపు పెట్టుకుంటున్నాను. కోపు అనేది మన ఇష్టం అండి, మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఎలాగైనా తినొచ్చు మనం. ఇక్కడ వచ్చేసి 2 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నా, ఎందుకంటే కోపులేక కాబట్టి. 3 ఎండుమిర్చి, కొంచెం తాలింపు దినుసులండి, ఒక రెబ్బ కరివేపాకు. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ పచ్చడి చేసే విధానం, కానీ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది వృధా కాదు.